డ్రైవింగ్ తెలుసు, గేర్లు చేంజ్ చేయడం తెలియని వాళ్ళకి బండి ఇస్తే ఎట్లానే ఉంటుంది అనమాట. మొత్తానికి అరిగిపోయింది. ఫ్లైవీల్ నేతి మిషన్ ఎక్కించి ఇప్పుడు చేయాల్సి వస్తుంది అనమాట. నేతి మిషన్ మనకి ఈరోజు సాటర్డే అనుకోకుండా అదృష్టం కొద్దీ దొరికింది, లేదంటే కొన్ని కొన్ని క్లోజ్ అయిపోయి ఉంటాయి.
ఫ్రెండ్స్, నేను మీ Gudivada బాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు అయితే మనకి ఫ్లైవీలు ఇది ఎట్లా అంటే మనం టాటా మోటార్ సెల్ఫ్ కొడతా అంటే ఓన్లీ ఫ్లైవీలే తిరుగుతుంది అనమాట, ట్రక్ తిరుగుతలేదు. సో దీని ప్రాబ్లం ఏంటన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందుకే గేర్ బాక్స్ దింపేస్తున్నా. గేర్ బాక్స్ దింపితే కానీ మనకి ఫ్లైవీల్ ప్రాబ్లం ఏంటన్నది తెలియదు. అందుకని చెప్పేసి గేర్ బాక్స్ అయితే దింపేస్తున్నా. గేర్ బాక్స్ దింపాలి కాబట్టి ఇక కేజీ రెడీగా ఉన్నాడు అనమాట. ఇక్కడ కేజీ రెడీగా గేర్ బాక్స్ కింద దూరేసి ఇక మనకి ప్రొపెల్లర్ షాఫ్ట్లు అయితే ఓపెన్ చేయడానికి కూర్చున్నాడు. జాయింట్లు ఓపెన్ చేపించేస్తున్నా. ఏ ఈడొచ్చిండు, అలాస్కా గాడు వచ్చిండు, కోతి మొహం వాడు. ఇక వచ్చి ఈడు కూడా వచ్చి దూరిండు అనమాట. ఇక ఇప్పుడు మేమందరం దించేసుకొని, మేమందరం ఇవి దించేసి ఇక మనకి లోపల ప్రాబ్లం ఏముందన్నది చూద్దాం అనమాట.
Not mumtawe apa musaleleta.
ఆల్రెడీ మనం క్లచ్ ప్లేట్లు అవి ఫిట్టింగ్ చేసి వీడియో తీసిన. ఇది మట్టికి ఫ్లై వీల్ వరకే నేను తీస్తాను అనమాట. క్లచ్ ప్లేట్ ఆల్రెడీ చేసినాం కాబట్టి మన ఛానల్లో ఉంది, మళ్ళీ చేయను. ఫ్లై వీల్ వరకే చేస్తాను. బండి నడిపిస్తున్నాం అంటే కొంచెం చాలా కేర్గా ఉండాలన్నమాట. ఈ నాయి కాదు, నా బండి కాదు, నేను ఓనర్ని కాదు కదా దీనికి అని అనుకుంటే చాలా ప్రాబ్లం అది.
Kajuni. Kamamveka mushe pa office mwaiziwa.
బండి విషయంలో ఎవరైనా సరే, మనమని కాదు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి.
Kajaketa chako so. Kama mvesa chenu.
అసలు దీన్ని ఏ విధంగా బండి అనాలో మనకైతే అర్థం అవుతలేదు అనమాట. లోపల ఫింగర్ ప్లేట్ ఉంటుంది కదా, ఫింగర్ ప్లేట్ ఇక్కడ నుండి చూస్తుంటే బెండ్ అయిపోయి ఉంది. గేర్ బాక్స్ తీసిన తర్వాత మీకు నేను ప్రాపర్గా చూపిస్తాను చూడండి ఎంత బెండ్ అయి ఉందంటే మీరే చూసిన తర్వాత మీరే అవాక్ అవుతారు అనమాట. మొత్తం కొంచెం అన్నా జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఈ డ్రైవర్ వాళ్ళకి వాళ్ళు అసలు ఏం పట్టించుకోరు, ఇక్కడ బండి నాది కాదు అన్నట్టు ఉంటారు.
But ijafunika kungena muli vazimba.
ఆల్రెడీ నేను చాలా చాలా వీడియోలో చాలా చెప్పాను అనమాట ఈ డ్రైవర్ల గురించి.
Ijafuna muli vazimba, but sikachezoenda che musanga.
ఇప్పుడు మనోళ్ళు ఉండే కూడా ఇట్లా, ఇప్పుడు మన Indians ఎవరు లేరు అనుకుంటే అనుకోవచ్చు, బండితో పాటు ఇద్దరు ఉన్నారు, ఇద్దరుండి కూడా బండి ఇట్లా అయిందంటే
So vazimba ndiye vangachana ma connection yacho. Kumanga ambiri. So kufunika kuchita communicate vazimba.
చాలా ప్రాబ్లం. మెయిన్ గేర్ చేంజింగ్, మనం గేర్ చేంజ్ చేసుకుంటాం కదా, ఆ చేంజింగ్లోనే ప్రాబ్లం అయింది దీనికి, ఈ బండికి నాకు తెలిసి.
Ngati vazimba vangena ma community.
లేదంటే అది క్లచ్ ప్లేట్ అట్లా కాదనమాట. గేర్లు పడక ఒత్తి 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 గుద్ది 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 గేర్లు వేసినట్టున్నారు, అందుకే అట్లా అయింది అది. లేదంటే నార్మల్గానే ఉండాలి అసలు. ఓకే చూద్దాం మనం ఆ గేర్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఏదన్నది అసలు ఏం ప్రాబ్లం అన్నది ఊరికనే తెలిసిపోతుంది అనమాట.
ఈ బండి 2010 మోడల్ బండి ఇది.
డైరెక్ట్ మనం బీఈసీకి వెళ్ళే బీఈసీ రిగ్గులు కట్టే వాళ్ళ దగ్గర మనం ఇది తయారు చేయించి తీసుకొచ్చుకున్నాం అనమాట. అప్పుల్లో ఎయిర్ క్లచ్ లేకుండా ఉండే, ఎయిర్ క్లచ్ లేకుండా ఉండే అనమాట. ఒక మన బ్రేక్ షూట్తోనే క్లచ్ ఉండేది. ఇక అదే క్లచ్ అనమాట. ఇది క్లచ్ అయితే ఓపెన్ చేస్తున్నా మనకి, ఎందుకంటే గేర్ బాక్స్ కిందకి దింపాలి కాబట్టి ఖచ్చితంగా క్లచ్ని అయితే మొత్తం క్లచ్ తప్పే అవసరం లేదు, ఒక బూస్టర్ ఒకటి తప్పించేస్తే సరిపోతుంది. మనం క్లచ్ కనెక్షన్ అసలు ఏం తీయ అవసరం లేదన్నమాట. Clutch booster just clutch booster ఒకటి, రెండు బోల్ట్లు ఉంటాయి, 13 నెంబర్ వస్తుంది అనమాట. ఆ రెండు తీసేసుకుంటే అది దాన్ని పక్కకి నెట్టేసి మనం గేర్ బాక్స్ ట్రైలర్ పెట్టి చక్కగా మంచిగా మన దగ్గర ఉంది కదా జాకీ పెట్టి చక్కగా తీసేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఇట్లానే గేర్ బాక్సులు ఎత్తి దించనీకి కొంచెం చాలా ఇబ్బంది అయిందనమాట. అందుకని మా సార్ని రిక్వెస్ట్ చేస్తే నా కోసం ఒక ఇది అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇండియాకి వెళ్ళి ఇది కొని పంపించిండు మా సారు. ఇది ఒకటి 22,000 ఏమైంది, ఇండియాలోనే కొన్నాం అనమాట. ఇది షిప్పింగ్ చేస్తే ఆ షిప్లో వచ్చింది. నేను ఏం అడిగినా మా సార్ అస్సలకే కాదండి అనమాట. నాకు ఈ వస్తువు కావాలి, మనకి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇది ఉంటే మనకి ఈజీ అయిపోతుంది అంటే అది ఎంత ఖర్చు అయినా సరే దాన్ని లెక్క చేయకుండా, దాన్ని వెనకాడకుండా దానికి ఖర్చు పెట్టడానికి అసలు రెడీగా ఉంటారు మా సార్ అయితే. ఆ విషయంలో నేను అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. నాకు ఇది కావాలి అని అడిగిన ఎమ్మటనే అసలు అది తక్షణమే ఇక్కడ లోకల్లో దొరికితే అప్పటికప్పుడు తీసుకొచ్చేసి పెడతారనమాట. గేర్ ఇది ఉండటం వల్ల ఏంటంటే, ఈ ట్రైలర్ ఉండటం వల్ల ఏంటంటే మనకి ఈజీగా గేర్ బాక్స్ దించుకొని ఈజీగా ఎక్కించుకోవడానికి బాగుంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే తాడుతో లేపనీకి ఒక్కొక్కడు ఎక్కువ లేపేస్తారు, ఒక్కొక్కరు తక్కువ లేపుతారనమాట. అక్కడ మనం బాగా ఇబ్బంది పడతాం. గేర్ బాక్స్ అయితే చక్కగా ఒక లెవెల్కి వచ్చేసింది అనమాట. ఇక బయటికి లాగి చేస్తున్నాను. కాకపోతే మనం పైన ఏమైనా తగిలితే ఏమైనా ఉన్నాయేమో చూసుకొని మెల్లమెల్లగా కిందకు దించుకోవాలి. ఇట్లా వెనక్కి లాగేటప్పుడు ఏమవుతుందంటే పైన చేసెస్ ఇవి సైలెన్సర్ ఇవి ఉన్నాయి కదా, అవి తగులుతూ ఉంటాయి. సో వాటికి తగలకుండా మెల్లమెల్లగా జాగ్రత్తగా చిన్న చిన్నగా దించేసుకోవాలన్నమాట. ఇట్లా దించుకుంటే ఏం కాదు, మనకి ఎంత అనుకూలంగా ఎంత కావాలో అంత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ అవులేగాడు ఎవడైతే తోలిండో ఈ బండి, వాని గురించి మాట్లాడుకుందాం అనమాట. వాడికి కనీసం నేను బండి తోలుతున్నా, ఈ బండి మీద నేను ఒక నలుగురిని తీసుకుపోతున్నా, ఈ బండే మనకు అన్నం పెడుతుంది అన్న ఇంగిత జ్ఞానం అసలు ఏమి లేదా, ఏమంటే ఏమి లేదనమాట. వాడి ఇష్టం వచ్చినట్టు నడిపేసిండు బండిని. ఇప్పుడు ఫ్లైవీల్కి ఉన్న టీతులు ఉండే గేర్ ఉండే స్టార్టర్ మోటార్ మనం ఇట్లా స్టార్ట్ సెల్ఫ్ మోటార్ కొట్టంగానే లోపల టీతులు ఉండి స్టార్ట్ చేస్తుంది కదా బండి, ఆ టీతులు ఉన్న గేరే తిరుగుతుంది, ఈ క్లచ్ ప్లేట్ ఏం తిరుగుతలేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు అయితే బండి స్టార్ట్ చేయమని చెప్పినాన్ని అక్కడ ఉండి మనోడైతే ఒకడు స్టార్ట్ ఉన్నాడు అనమాట. అట్లా చేసుకుంటే లోపల ఉన్న టీతులే తిరుగుతుంది, బండి అయితే తిరుగుతలేదు. ఇప్పుడు నేను ఈ మొత్తం ఆ ఫింగర్ ప్లేట్ మొత్తం కిందకు దించేసిన తర్వాత మీకు చూపిస్తా అది ఏ విధంగా ఎట్లా తిరుగుతుంది ఏంది అన్నది లైవ్లో చూపిస్తాను మీకు, చూడండి. ఇంకా ఫింగర్ ప్లేట్ అయితే అయిపోయింది, లాస్ట్కి దించేస్తున్నాను అనమాట. దించేసిన ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తే లోపల ఉన్న ఫ్లై వీలే తిరుగుతుంది, ఈ మన క్రాంక్ షాఫ్ట్ తిరుగుతలేదు. ఆ రింగ్ కూడా ఫ్లై వీల్ మీద రింగ్ ఉంటుంది అనమాట, ఆ రింగ్ ఒకటే తిరుగుతుంది, వదిలేసాక చూసారా దుమ్ము ఎట్లా వచ్చిందో. సౌండ్ అయితే విన్నారు కదా, సౌండ్ విన్నారు కదా మీరు. ఇక పైన పళ్ళు కనపడుతుంది చూడండి, ఆ పళ్ళు లూజ్ అయిపోయినాయి అనమాట. మామూలుగా మనకి అది హీట్ చేసి కొత్తది హీట్ చేసి ఫ్లై వీల్కి అయితే ఎక్కిస్తామన్నమాట. అది లూజ్ అయిపోయి మనం బండి స్టార్ట్ చేసినప్పుడు ఆ పళ్ళు అయితే తిరుగుతున్నాయి, పళ్ళ రింగ్ ఒకటే తిరుగుతుంది. ఈ మొత్తం క్రాంక్ షాఫ్ట్ తిరుగుతలేదు అనమాట. ఈ పళ్ళ రింగ్ ఏమాలంటే టైట్గా ఉండి మొత్తం క్రాంక్ షాఫ్ట్తో సహా తిప్పితేనే మనకి బండి స్టార్ట్ అవుతుంది. అట్లాంటిది ఇప్పుడు నేను కొడుతున్నా చూడండి, రింగ్ బయటకు వచ్చేసినాక మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఆ రింగు పట్టుకొని మొత్తం క్రాంక్ షాఫ్ట్ని మొత్తం తిప్పుతుంది అనమాట. అట్లాంటిది క్రాంక్ షాఫ్ట్ని తిప్పుకోకుండా ఓన్లీ ఆ రింగ్ ఒకటి తిరుగుతుంది, అందుకనే బండి అయితే స్టార్ట్ అవుతలేదు అనమాట. మెయిన్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే వీళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు ఎత్తులు ఎక్కుతాయి కదా, ఎత్తులు ఎక్కే దగ్గర గుద్ది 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 ఎక్కించే దగ్గర ఏమవుద్దంటే ఇది పట్టుకొని అట్లనే లూజ్ అయిపోయింది అనమాట. ఇంకోటి బండి బాగా హీట్ అయినా సరే లూజ్ మనకి ఇది ఈ రింగ్ అయితే ఊడిపోతుంది అనమాట. చూసారు కదా, ఇదే రింగు పోయింది. ఈ రింగు పోయి బండి అయితే స్టార్ట్ అవుతలేదు అనమాట. ఈ రింగుని మళ్ళీ ఇప్పుడు నేను ఫౌండర్కి తీసుకుపోయి ఆ టీతులు వేపించి మళ్ళీ తీసుకొచ్చి ఫిట్ చేస్తాను అనమాట. ఇక మనం ఇట్లా ఒత్తుతా అంటే ఈజీగా వెళ్ళిపోతుంది. అట్లా పోవద్దు, దీన్ని హీట్ చేసి బాగా కాల్చి దాంట్లో ఎక్కిస్తే అట్లా పట్టుకుని పోతుంది అనమాట. అట్లాంటిది ఊరికనే ఈజీగా చేతితో ఇట్లా నొక్కగానే పోయింది. అట్లా పోవద్దు. అట్లా పోవడం వల్ల అది లూజ్ అయిపోయి అది తిరుగుతలేదు. అది తిరగపోతే మనకి బండి ఎట్లా స్టార్ట్ అవుతుంది? ఆ మాత్రం కూడా తెలియకుండా మా వాళ్ళకి స్టార్టర్ మోటార్ పోయింది, స్టార్టర్ మోటార్ పని చేయట్లేదు అని చెప్తే కొత్త స్టార్టర్ మోటార్ పంపించారు. కొత్త స్టార్టర్ మోటార్ పంపించిన సేమ్ అదే ప్రాబ్లం వచ్చి ఇక అట్లానే అయిందనమాట. ఇక మా వాడు సీనియర్ డ్రైవర్ ఆడు ఇప్పుడు ఏ బండి అయితే తోలిండో అన్ని అమ్మ తిట్లు తిడతాడు అనమాట. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బండి తోలిండాడని చెప్పేసి ఆయన తిడతాడు. ఇప్పుడు దీన్ని నేను ఇవాళ సాటర్డే క్రీసెంట్కి తీసుకుపోవాలి. క్రీసెంట్కి తీసుకుపోతే వాడు ఉంటాడా ఉండడా అన్నది తెలియదు మనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిద్ది. ఇప్పుడు దీన్ని తీసుకొని అక్కడ తీసుకెళ్ళి దాన్ని చక్కగా నీట్గా మళ్ళీ మనం స్కిమ్మింగ్ అంటే ఒక పేపర్ మందం దాన్ని చెక్ చేయాలన్నమాట. చెక్ ఇచ్చేసిన తర్వాత అప్పుడు మనకి అది నీట్గా అవుతుంది. మళ్ళీ మనం కొత్త క్లచ్ ప్లేట్ వేయాలి. క్లచ్ ప్లేట్ పోయింది ఆల్రెడీ, ఇక క్లచ్ ప్లేట్ పనిచేయదు, కొత్తది వేయాల్సిందే. కొత్తది వేసిన తర్వాత మళ్ళీ బండి పికప్ అయితే యథావిధిగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనం ఆడ దీన్ని ఖచ్చితంగా అక్కడ తీసుకుపోవాలి, క్రీసెంట్కి తీసుకుపోతేనే ఓకే అవుతుంది.
పేషెంట్ దగ్గరికి అయితే వచ్చినా అనమాట.
మన ఫ్లైవీల్ కొంచెం టీతులు అరిగినవి, టీతుల్ని కొంచెం గ్రైండింగ్ పట్టిద్దామని చెప్పేసి ఫౌండరీకి అయితే తీసుకొచ్చినాను. టీతులు కొద్దిగా గ్రైండింగ్ పట్టించి అట్లానే మన ప్రెషర్ ప్లేట్ ఫ్లైవీల్ ఉంది కదా, ఫ్లైవీల్ లైట్గా క్రాక్స్ వచ్చినాయి అనమాట. ఆ క్రాక్స్ని కూడా మనం కొంచెం స్కిమ్మింగ్ చేయించినామంటే ఆ క్రాక్స్ పోతాయి. మళ్ళా ప్లేటు ఒక లెవెల్కి వచ్చేస్తుంది. ఎప్పుడు మనం క్లచ్ ప్లేట్ వేసుకున్నా సరే, క్లచ్ ప్లేట్ వేసుకోవడానికి ఓపెన్ చేసినా సరే ఇదైతే స్కిమ్మింగ్ చేయాలన్నమాట. స్కిమ్మింగ్ చేస్తే ఒక లెవెల్లో ఉండి గేర్లు అయితే మంచిగా సాఫ్ట్గా పడతాయి. సో మనం అది స్కిమ్మింగ్ చేయడానికి అయితే తీసుకొచ్చినాను. ఇప్పుడు వాళ్ళు లంచ్ చేస్తున్నారు, లంచ్ అవర్ ఇది. నేను తినేసి వచ్చిన వాళ్ళు ఇంకా మరి లేటుగా తింటున్నారు మనోళ్ళు. వాళ్ళ లంచ్ టైం అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తే వాళ్ళతోని స్కిమ్మింగ్ చేపించేసి మళ్ళీ తీసుకెళ్ళి ఆ ఫిట్టింగ్ అయితే చేయాలన్నమాట. ఇక ఇక్కడ ఒక క్రాక్ ఉంది, ఇక్కడ ఒక క్రాక్ ఉంది, ఇక్కడ ఒక క్రాక్ ఉంది అనమాట. మళ్ళీ ఈడ ఒక క్రాక్ ఉంది. ఈ క్రాక్లు ఏమవుతాయి అంటే మనం ఫిట్టింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కాకపోయినా తర్వాత ఒక 2-3 నెలలు 4-5 నెలలకైనా సరే అవి పెద్దగా అయిపోయి కొంచెం మళ్ళా ఇబ్బంది పెడుతుంది అనమాట బండికి. సో ఎందుకు ఇక అవన్నీ మనకి ఇప్పుడు అలార్లో మొత్తం ఓపెన్ చేసినాం కాబట్టి మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేయడం అని చెప్పేసి ఇక బౌండరీకి అయితే తీసుకొచ్చిన దీన్ని. ఒకసారి మనం దీన్ని స్కిమ్మింగ్ కొట్టేసి నీట్గా చేయించేసి మళ్ళీ రిటర్న్ ఫిట్టింగ్ చేసేయడమే. ఇంకొకటి ఈ టీతులు ఇలా చూపిస్తా చూడండి. ఈ టీతులు ఉన్నాయి కదా, టీతులు లైట్గా అరిగినాయి అనమాట. వీటికి కూడా కొంచెం ఇప్పుడు నా దగ్గర లేదు ఇది రింగు. ఇక చూసిన తర్వాత ఓకే బాగానే ఉంది, మనం కొద్దిగా ఇవి గ్రైండింగ్ పట్టించినామంటే టీతలకి సరిపోతుంది. ఇక మళ్ళీ తీసుకెళ్ళి ఇదే ఫిట్టింగ్ చేయించేస్తాను. ఇది ప్లే వచ్చేసింది, ఈ రింగు ప్లే ఉండొద్దు. ప్లే వచ్చేసేసరికి ఏమవుతుందంటే రింగ్ ఒకటే తిరుగుతుంది, ఇది తిరుగుతలేదు, క్రాంక్ షాఫ్ట్ తిరుగుతలేదు ఇంజన్ది. ఇది మొత్తం క్రాంక్ షాఫ్ట్కి ఫిట్టింగ్ అయి ఉంటుంది కదా, క్రాంక్ షాఫ్ట్ తిరుగుతలేదు, ఈ రింగ్ ఒకటే తిరుగుతాం వల్ల బండి స్టార్ట్ అవుతలేదు అనమాట. సో నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు చిన్న చిన్నగా 2 టాకాలు ఇటు ఒకటి అటు ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి టాకా పెట్టించేసి ఇవి కూడా ట్రిమ్ చేపిస్తాను అనమాట. కొంచెం షార్ప్ చేపిస్తాను, చేపించేసి తీసుకెళ్ళి మళ్ళీ బిగించేస్తాను.
ఫైవ్ వీల్ అయితే లేత్ మిషన్ మీదకి ఎక్కించిండు అనమాట మనోడు. ఎక్కించి కొత్త బిట్ కూడా వేసిండు. ఇదేంటంటే మెటల్ కాదు, ప్యూర్ మెటల్ కాదు, ఇది కాస్ట్ ఐరన్ అనమాట. కాస్ట్ ఐరన్ అంత హార్డ్ ఏమి ఉండదు, తొందరగా అయిపోతుంది మనకి. ఆల్రెడీ ఇంతకుముందు స్టార్ట్ చేసింది స్కిమ్మింగ్, అది పాత బిట్ వేసి చేసింది అనమాట. బిట్ అరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త బిట్ వేసి ఒక లెవెల్కి ఎట్లా అంటే క్లచ్ ప్లేట్ వేసినప్పుడు మనకి క్లచ్ ప్లేటు ఉంటాయి కదా, ఫ్యాన్ టైప్లో ఉంటుంది కదా, ఫ్యాన్ రెక్కల్లాగా ఉంటాయి కదా, అవి రెక్కలు కరెక్ట్గా ఒక లెవెల్లో అరగవు అనమాట. ఒక్కొక్కటి ఒక్కో తీరుగా అరుగుతాయి. అప్పుడు ఏమవుద్దంటే ఈ ఫ్లై వీల్ కూడా సేమ్ అదే తీరులో అరుగుతుంది అన్నమాట, ఒక లెవెల్లో ఉండదు. ఒక లెవెల్లో ఉండకపోయేసరికి ఏమవుద్దంటే మనకి ఇప్పుడు దీన్ని స్కిమ్మింగ్ చేయకపోయినా తీసుకెళ్ళిపోయి అట్లా వేసేసి కొత్త క్లచ్ ప్లేట్ వేసినా క్లచ్ ప్లేట్ తొందరగా పోతుంది.
క్లచ్ ప్లేట్ తొందరగా పోతుంది. ఇది కూడా ఒక రీతిలో అరక్కోకుండా ఎట్లా అంటే మనం పొలంలో పోతే దారి ఉంటుంది కదా, ఎడ్ల బండి దారి అంటాం చూడండి. ఎడ్ల బండి దారి ఎట్లా ఉంటుంది, మొత్తం టైర్లు దిగిపోయి మధ్యలో లోతుగా ఉంటుంది కదా, అట్లా అయిపోతుంది అనమాట. సైడ్లకి కరెక్ట్గా గుంటలాగా పడిపోయి ఈ చివరికి వచ్చేసరికి అది గుంటలాగా ఉండదు, ఎత్తుగా కనబడుద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను దీన్ని స్కిమ్మింగ్ చేయడానికి అయితే తీసుకొచ్చిన అనమాట. స్కిమ్మింగ్ చేసుకుంటే కరెక్ట్గా లెవెల్లో ఉంటుంది. మన క్లచ్ ప్లేట్ కొత్త క్లచ్ ప్లేట్ వేసినా ఏం కాదు. అందుకని ఇక తప్పదు, మనకి ఇండియాలో అయితే కరెక్ట్గా నీట్గా చేసి పెడతారు వీళ్ళు. దాని వాళ్ళు దానికే ఉంటారు కాబట్టి కరెక్ట్గా నీట్గా వాళ్ళకి మనం దగ్గర ఉండి చెప్పాల్సిన అవసరం ఉండదు అనమాట. వీళ్ళకి దగ్గరుండి మనకి ఎంత కావాలో, ఎంత లేయర్ తీయాలో బయటకు అన్నది మనం దగ్గరుండి ఇక్కడ చేయించుకోవాలి. ఇంకొకటి క్రాక్స్ మనకి నార్మల్గానే కనబడతాయి అన్నమాట. మనం స్కిమ్ చేసినా సరే క్రాక్స్ అయితే కనబడతాయి. కాకపోతే ఈ ప్లేట్ అనేది ఒక నీట్గా ఒక లెవెల్కి అయితే వచ్చేస్తుంది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీకైతే నేను చూపిస్తాను. స్కిమ్మింగ్ మళ్ళా పేపర్ శాండ్ పేపర్ పెడతాను అనమాట. కనబడుతుంది. నైటు బాగా లేట్ అయిపోయింది అనమాట ఇది తీసుకొచ్చేసరికి. ఇప్పుడైతే చూసారు కదా ఎంత నీట్గా మనకి స్కిమ్మింగ్ చేసి ఇచ్చాడో. దగ్గరుండి వాని దగ్గర నిలబడి వానితో చేయించుకున్నాం అనమాట. మనం లేకపోతే ఏంటంటే వాడు ఇష్టం వచ్చినట్టు చేసేస్తాడు, తెలియదు కదా. అదే ఇండియాలో అయితే మనం చెప్పాం సర్లే, దీని పని చేసేవాళ్ళు దీని పనికే ఉంటారు కాబట్టి మనం చెప్పుకోకుండానే చక్కగా నీట్గా చేసి ఇచ్చేస్తారనమాట. మీ దగ్గరుండి మొత్తం ఒకసారి నీట్గా అన్నీ చేయించేసుకొని తీసుకొచ్చేసిన. ఇప్పుడు దీన్ని ఫిట్టింగ్ చేసేసి బండి స్టార్ట్ చేసి మీకు చూపిస్తా.
ఫ్లైవీల్ అయితే ఫిట్టింగ్ అయితే చేసిన అనమాట. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేసిన తర్వాత క్లచ్ ప్లేట్ ఇవన్నీ ఫిట్టింగ్ చేస్తున్నాం. ఈ ఫ్లైవీల్ ఫిట్టింగ్ వరకే మనం నేను వీడియో తీసిన అనమాట. ఎందుకంటే క్లచ్ ప్లేట్ ఆల్రెడీ మనం చేసినాం, మన ఛానల్లో అయితే ఉంది ఆల్రెడీ, అందుకే తీసుకోవట్లేదు, ఫ్లైవీల్ వరకే చేస్తున్నా. ఏ మహేంద్ర ఒక నిమిషం ఉండు. ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనల్ని స్టార్ట్ చేయమని చెప్తాను. సరే బండి స్టార్ట్ చేయి. బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పిన. చేయి మళ్ళీ చేయి, కొట్టు, పంపికిరా. మన పని అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఓన్లీ చేయాల్సింది ఏంటంటే ఇక క్లచ్ ప్లేట్ ఒకటి ఫిట్టింగ్ చేసేసి బండి మూవ్ చేయడమే. మన పని అయితే అయిపోయినట్టే అనమాట. బండి అయితే స్టార్ట్ చేసినాను, ఇక అయిపోయింది. క్లచ్ ప్లేట్ వేసేస్తే ఇక అయిపోయినట్టే దీని పని.